నలభయో డివిజన్. ఇక్కడ రోడ్లు ఇక్కడ ప్యాచ్ వేయాలా, డ్రైనేజీ సగం వేసి వేశారు, అది పూర్తి చేయలేదు. ఇక్కడికి వస్తే అవతలకి పోతేనేమో యూటర్న్ ఉంది. ఆ యూటర్న్ తిరిగేటప్పుడు అక్కడ యాక్సిడెంట్లు అవుతున్నాయి. రోడ్డు ఇరుగ్గా ఉంది. అవతల పక్క కూడా హోటల్ ఉంది, అవన్నీ పెద్ద బోర్డు రోడ్డు మీదకు ఉంది. ఆ బోర్డును కూడా తొలగించాల్సిన అవసరం ఉంది. అట్లాగే యూటర్న్ తీసుకునేటప్పుడు కూడా ఇటు కూడా మొత్తం రోడ్డు పెంచి ఉంది కానీ రోడ్డు వేయలేదు. అదంతా రోడ్డు వేయాలా, సిమెంట్ రోడ్డు కానివ్వండి, ఆ బీట్ రోడ్డు ఏదన్నా ఒకటి డాంబర్ రోడ్డు కానివ్వండి, అది వేస్తే సరిపో. అప్పుడు మనకు యూటర్న్ తీసుకునే ఏ అయితే వెహికల్స్ ఉంటాయో వాటికి ఫ్రీగా ఉంటది, యాక్సిడెంట్లు కాకుండా ఉంటాయి. జనవరి ఫస్ట్ తారీఖు రోజు కూడా చాలా అక్కడ కొంచెం అందరు కూడా పండగ సంభ్రమంలో ఉంటారు, తొందరలో వస్తూ ఉంటారు. ఆ విధంగా అట్లా చాలా మందికి కూడా వెహికల్ ఒకటికొకటి గుద్దుకోవటం జరిగింది. ఇప్పుడు కూడా సంక్రాంతి పండగ వచ్చే వాళ్ళు పోయే వాళ్ళు రద్దీ ఎక్కువగా ఉంది కాబట్టి అక్కడ ఇబ్బందిగా ఉంది, యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఆటో తిరగటానికి ఆ యూటర్న్ అవతల కార్ కానీ ఆటో కానీ తీసుకుంటుంటే ఇటు నుంచి వచ్చే ఆటోలకి వెహికల్స్ కి బాగా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనం గతంలో కూడా ఇక్కడ ఒక ధర్నాల మనం నిరసన కార్యక్రమం తెలిపినాం. అట్లాగే కమిషనర్ గారు కూడా ఒకసారి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. కార్పొ కార్పొరేటర్ కూడా చెప్పటం జరిగింది. మొన్న కూడా మేము ఇక్కడ నిరసన కార్యక్రమం చేసిన రోజు కూడా కార్పొరేటర్ కలవటం, వచ్చాడ నిలబడి చూడటం కూడా జరిగింది. కానీ ఎవరిలో కూడా స్పందన లేదు. కాబట్టి మేము భవిష్యత్తులో ఈ రోడ్డు ఈ యూటర్న్ పెంచి అది రోడ్డు వేయకుంటే, ఆ డ్రైనేజీ కూడా క్లియర్ చేయకుంటే భవిష్యత్తులో మేము పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని తెలియజేస్తున్నాం. కార్పొరేటర్లు పనిచేయాలని కమిషనర్ గారు కూడా మనం డిమాండ్ ఏంటంటే ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో ఈ నగరంలో మేము రెండు మూడు చోట్ల సమస్యల మీద ఆ వినతి పత్రాలు ఇచ్చినాం, దానికి ఇంతవరకు స్పందన లేదు. కమిషనర్ గారు కూడా స్పందించాలి. ఈ నగరంలో ఎన్నికలు భవిష్యత్తులో ఎన్నికలు జరగబోతున్నాయి. సిపిఎం పార్టీ కానివ్వండి, ఐద్వా కానివ్వండి, ఇక్కడ ఉన్న యువజన సంఘం డివైఎఫ్ఐ కానివ్వండి, మేమందరం కూడా పెద్ద ఎత్తుగా ధర్నాలు చేయటానికి.
యూటర్నింగ్ చాలా ప్రాబ్లం అవుతుంది, యాక్సిడెంట్ జరుగుతున్నాయి, రోడ్డు చాలా చిన్నగా అయిపోయింది, స్పీడ్ బ్రేకర్ లేవు, నేను మనకు పోలీసు ఎవరు లేరు ఆపటానికి పెట్టడానికి. షోటు పోతున్నారు, యాక్సిడెంట్ అవుతున్నాయి, పడుతున్నారు, జరుగుతుంది. స్పీడ్ బ్రేకర్లు కావాలని కమిషనర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మేము కార్పొరేటర్ గారికి చెప్పాము, ఆల్రెడీ చెప్పాము. సార్ మరి రెస్పాన్స్ లేదు. అక్క ఇక్కడ మసీద్ ఎదురుగా కూడా రోడ్డు డౌన్ అయిపోయింది, కాలువలు జామ్ అయినాయి. అటు బడి మన ఆంజనేయ స్వామి గుడి ఉంది, ఇటు మసీదు ఉంది, ఇది సెంటర్ అయిపోయింది. ఇది ట్రాఫిక్స్ బాగా ఎక్కువ ఉంది, ట్రాఫిక్ యాక్సిడెంట్ జరిగే పొజిషన్ చాలా ఉంది ఇక్కడ. ఆ యూటర్న్ కొద్దిగా పెంచి ఆ రోడ్డు హెల్ప్ చేస్తే కొద్ది కమిషనర్ గారికి మాకు మా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
చెప్పుకోవాలో మాకే అర్థం కావట్లేదు. ఇక్కడ మొన్న జనవరి ఫస్ట్ రోజు యాక్సిడెంట్ అయ్యి టర్నింగ్ మీద పడిపోయారు ఇద్దరు. అది కూడా మాకు తెలిసిందే, నేను కళ్ళతో చూసిందే. అది కాకుండా కానీ ఇట్లా చేయట్లేదని మా నాగుల్ మీరా గారు, మా యూత్ సెక్రటరీ గారు ఇట్లా వచ్చి మా ముందు సమావేశం కోసం మా అందరినీ పిలిచి ఒక ఏకదిట్టంగా తీసుకొచ్చి మన ముందుకు నిలబెడతారు. మీరు ఏ సమస్య, మా సమస్య ఇదే. రోడ్డు చూడండి ఎంత అకాలంగా ఉందో, ఆ సమస్యను పట్టించుకోరా? మా సమస్య ఏముంది అని అడగటానికి మీకు వస్తాయి కానీ మాకు మాటలు రావా? మా రోడ్డు సౌకర్యం కావాలా, అది సిగ్నల్ కావాలా? టర్నింగ్ పాయింట్ మాకు కార్ తిరిగే అంత టర్నింగ్ పాయింట్ ఉండాలి.
పెద్దలు వస్తూ ఉంటారు. ఈ ట్రాఫిక్ ఎక్కువ అయ్యడం వల్ల, స్పీడ్ బ్రేకర్ లేకడం వల్ల ఫాస్ట్ గా వచ్చేస్తున్నాయి వెహికల్స్ అని. చూడండి, ఇప్పుడు ఒకసారి అది తిప్పి చూడండి. కార్లు ఈవినింగ్ అయితే మాత్రం అక్కడ నుంచి ఒక పదిహేను నిమిషాలు పది నిమిషాలు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఏఏసీ కమిషనర్ గారికి విన్నపం ఏమిందంటే, ఇక్కడ స్పీడ్ బ్రేకర్స్ చేస్తే మాకు చాలా ఉంటాయి, ఇటువైపు ఇటువైపు ఈ వేసారు కానీ అది దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. ఇప్పుడు వచ్చిన ప్లాస్టిక్ డంబుల్స్ అంటారుగా, అది వేసిన అవి వేస్తే ట్రాఫిక్ కొంచెం స్లో అయ్యి ఇక్కడ నుంచి పోవడానికి, నమాజ్ మస్జిద్ నుంచి బయటికి రావడానికి ఉంటుంది. అదే మాకు విన్నపం.
ప్రస్తుతం నగరం పరిస్థితి మనం గమనిస్తే ఎక్కడ చూసినా సరే ట్రాఫిక్ సమస్యలు విపరీతంగా పెరిగిపోయిన అవసరం పెరిగిపోయినాయి. కానీ దానికి సంబంధించి అధికారులు కానీ, ట్రాఫిక్ నియంత్రణ కానీ, మిగతా సంబంధిత ఎవరైనా సరే దాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. నడుస్తుందంటే ప్రస్తుతం నడుస్తుంది అన్నట్టుగా ప్రభుత్వం నడుపుతుంది. కింది స్థాయి అధికారులు కూడా, కింది స్థాయి కార్పొరేటర్లు, ప్రజాప్రతినిధులు కూడా పరిస్థితి పరిస్థితి అదే పరిస్థితి అవపడుతుంది. కానీ దీనికి దీనికి సంబంధించిన సొల్యూషన్ కానీ శాస్త్రీయంగా కానీ ఎక్కడ కూడా మనకి అవపడట్లేదు. ఆ సమస్య ఎక్కడైనా పరిష్కారంగా దిశగా ఆలోచిస్తున్నారా అంటే ఆ విధంగా కూడా ఎక్కడ అవపడని పరిస్థితి అవపడుతుంది. కేవలం మంత్రివర్గాలు ఏదైనా పర్యటనకి సంబంధించిన ఏమైనా వస్తే తప్ప అక్కడ ట్రాఫిక్ సమస్యలు అంతరాయం కలగకుండా ట్రాఫిక్ కానిస్టేబుల్ ని పెట్టడం అవన్నీ జరుగుతున్నాయి. ఆ విధంగా కూడా ఎక్కడ ఎల్లవేళలా అని అనేక సెంటర్లలో కూడా అదే దిశగా అడుగులు వేస్తే ఎక్కడ కూడా యాక్సిడెంట్లు కావడం ఆ దిశగా ఏవి జరగవు. ప్రాణ ప్రాణాలు కూడా ప్రజలు కాపాడుకునే పరిస్థితి కనబడుతుంది. ఒకళ్ళు ఒకళ్ళు కరెక్ట్గా పోయినా ఇంకొకళ్ళు ఎదురుగా వచ్చే వాళ్ళు కూడా పరిస్థితి ఢీకొని ఆ విధంగా యాక్సిడెంట్లు అయ్యి ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది. అనారోగ్య పాలవుతున్నారు, గవర్నమెంట్ హాస్పిటల్లో పడుతున్నారు. ఆ విధంగా ఉన్నతాధికారులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మన డివిజన్ సంబంధించి, ఈ డివిజన్ సంబంధించి రోడ్లు, డ్రైనేజ్ సమస్య చాలా ఉన్నాయి. ఇక్కడ ఆదిత్య థియేటర్ కి సంబంధించి ఈ లైన్ లో వచ్చేసి ఇక్కడ అది పెరిగిపోయింది కొద్దిగా. అది యూటర్న్, ప్రజలు యూటర్న్ తీసుకునే తప్పుడు అది ఎదురుగా వచ్చే వెహికల్స్ అవన్నీ అడ్డం వచ్చి ఎదురుగా ఢీకొని అక్కడ కింద పడే పరిస్థితి అవపడుతుంది.
స్పీడ్ బ్రేకర్లు వేయాలా, రోడ్డు మొత్తం బాగలేదు, మొత్తం మంచిగా చేయాలి. ఇది మొత్తం ఆ నుంచి పెట్రోల్ బంక్ కాడి నుంచి మసీదు జెడ్పీ సెంటర్ వరకు మంచిగా రోడ్డు బాగలేదండి, ఇది వేపియాలా. స్పీడ్ బ్రేకర్లు కూడా వేపియాలా. చాలా జనాలు తిరుగుతున్నారు, చాలా రద్దీగా ఉన్నది ఇక్కడ. మొత్తం మంచిగా చేస్తే మంచిది.
Ramzan Khan, M D Ramzan Khan, retired employee.
ఇక్కడ ఉన్న ట్రాఫిక్ ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు విపరీతమైన విపరీతమైన ట్రాఫిక్ ఉంటది. మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు విపరీతమైన ట్రాఫిక్ ఉంటది. జనాలు మసీద్కి వచ్చే పోయే వాళ్ళు ఉంటారు, సాహెబులు అందరూ, వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. తర్వాత రోడ్ల నుంచి మనుషులు నడిచే వాళ్ళకి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మీకు దయచేసేది ఏమంటే పై అధికారి మురికి మురికాలు కూడా సరిగ్గా తీయట తీయడం లేదు. చెప్తే మేము తీస్తాంలే అంటారు వాళ్ళు. కార్పొరేటర్ కూడా చెప్పినాం, చెప్తే నేను చెప్తాలే అంటుండు. జవాన్కి చెప్పినాం, జవాన్ చూపిస్తలే అంటుండు. కాబట్టి మీరు మీ ద్వారా మేము తెలియపరిచినది ఏమనగా వాళ్ళకి చెప్పి ఇవన్నీ క్లియర్ చేయవలసిందిగా కోరుచున్నాం. ట్రాఫిక్ కూడా ట్రాఫిక్ ఉంది కాబట్టి రెండు డివైడర్ ఇటుపక్క ఒకటి అటుపక్క ఒకటి రెండు పక్కల రెండు వేస్తే కొంచెం ఉన్నాయి ఉన్నాయి కానీ చాలా రోడ్డుకు సమాప్తం అయిపోయినాయి. కాబట్టి కొంచెం లేవు, రోడ్డుకి సమానంగా ఉన్నాయి. ఇక ఏసీ ఎందుకు అది కొంచెం ఎత్తుగా వేసి చేస్తే మంచిగా ఉంటుందని కోరుతున్నాం.